హలో ఫ్రెండ్స్, నేను Raajeshh and welcome to Raajeshh Tech Updates. IPhone వాట్సాప్లో కొన్ని ఫీచర్స్ ఉన్నాయండి, ఆ వాటి గురించి మనం ఈరోజు చూద్దామండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, వీలైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అండ్ వీడియోని కూడా టిల్ ఎండ్ వరకు చూడండి. స్క్రీన్ లాక్ పాస్వర్డ్ని ఏ విధంగా సెట్ చేసుకోవచ్చు అనే దాని గురించి స్క్రీన్ లాక్ గురించి చూద్దామండి. ఓకే, అండ్ ఇప్పుడు సపోజ్ మనం వాట్సాప్ని కనుక మనం ఓపెన్ చేయాలి అనుకుంటే కనుక చూడండి, ఇక్కడ నేను వాట్సాప్ క్లిక్ చేస్తున్నాను, ఆటోమేటిక్గా నన్ను అడుగుతుంది, ఇక్కడ టచ్ ఐడి అడుగుతుంది అనమాట. సో నేను టచ్ ఐడి ఎనేబుల్ చేస్తున్నాను ఇక్కడ. సో టచ్ ఐడి పెడితే కానీ నాకు వాట్సాప్ అనేది ఓపెన్ అవ్వదు అనమాట. ఈ ఫీచర్ వల్ల మనకి యూజ్ ఏంటంటే, సపోజ్ మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా మన మొబైల్ తీసుకొని వాట్సాప్ మెసేజెస్ కానీ ఇలాంటివి చెక్ చేస్తున్నారు అనుకోండి, అలాంటి వారిని అడ్డుకోవడం కోసం మనకి ఇలాంటివి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో దీన్ని ఎనేబుల్ చేసుకోవాలనుకుంటే కనుక మీరు అకౌంట్లోకి వెళ్తే ప్రైవసీ అండ్ ఇక్కడ స్క్రీన్ లాక్ ఉంది కదండి, ఈ స్క్రీన్ లాక్ని ఎనేబుల్ చేసుకోవటం అండి. ఇక్కడ రిక్వైర్ టచ్ ఐడి కనుక ఇది కనుక మనం ఎనేబుల్ కనుక చేసుకుంటే, మనం ఆల్రెడీ వాట్సాప్కి టచ్ ఐడి కనుక యూజ్ ఉపయోగిస్తుంటే కనుక అదే టచ్ ఐడి ఇక్కడ మనకు యూజ్ అవుతుందండి. అండ్ దాన్ని కూడా ఇక్కడ మనం డిఫైన్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఒకసారి మనం వాట్సాప్ని క్లోజ్ చేయగానే మళ్ళీ ఆటోమేటిక్గా వాట్సాప్ని ఓపెన్ చేయగానే టచ్ ఐడి కావాలా, లేదంటే వన్ మినిట్ వరకు అట్లాగే ఉండాలా, లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్, లేదంటే వన్ అవర్ అని చెప్పేసి మనం దీన్ని డిఫైన్ చేసుకోవచ్చు అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా చూద్దామండి. అండ్ ఇక్కడ మీరు ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే చూడండి, లాస్ట్ సీన్ వచ్చేసి నేను నోబడి ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. నోబడి కనుక క్లిక్ చేసి అంటే లాస్ట్ సీన్ అని చెప్పేసి సపోజ్ ఫిఫ్టీన్ ట్వంటీ సెవెన్ ఉంది కదండి, ఇక్కడ ఈ fifteen sorry five seven five twenty seven ఉంది కదండి, ఫైవ్ ట్వంటీ సెవెన్ మనకు ఆటోమేటిక్గా అవతల వాళ్ళకు five twenty seven last seen అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఈ లాస్ట్ సీన్ అనేది ఎవరికి చూపించకూడదు అనుకుంటే కనుక మనం జస్ట్ ఇక్కడ నోబడి అనే ఆప్షన్ కనుక పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, అండ్ తర్వాత వచ్చేసి ప్రొఫైల్ పిక్ని కూడా మనం ఏం చేయొచ్చు అంటే ఓన్లీ మన కాంటాక్ట్స్కే చేసుకోవచ్చు, లేదంటే ఎవరి వన్కైనా చేసుకోవచ్చు. అసలు ఎవరికి కూడా చూపించకూడదు అనుకుంటే నోబడి. ఓకే, అండ్ తర్వాత వచ్చేసి మన ఇన్ఫర్మేషన్ ఉంటుంది కదండి అబౌట్ అని మై కాంటాక్ట్స్లో. ఓకే, అబౌట్లోకి వెళ్ళిపోయి మన ఓన్లీ మన కాంటాక్ట్స్కే మనం ఇట్లా పెట్టుకోవచ్చు అండి. ఓకే, అండ్ తర్వాత వచ్చేసరికి గ్రూప్స్లో వచ్చేసరికి మనం ఒక్కొక్కసారి మనం గ్రూప్స్లో యాడ్ అయితే కనుక ఆ గ్రూప్స్లో డేటా ఉంటుంది కదండి, ఆ గ్రూప్స్లో ఎవరికైనా మన ఇన్ఫర్మేషన్ అనేది చూపించొద్దా, చూపించాలా వద్దా అనే దాని గురించి కూడా మనకి ఇక్కడ చూపించుకోవచ్చు అనమాట. అండ్ స్టేటస్ స్టేటస్లో మనం ఏదైనా వీడియోస్ అప్డేట్ చేస్తుంటాం కదండి, దాన్ని కూడా మనం ఇక్కడ డిఫైన్ చేసుకోవచ్చు అనమాట. అంటే మై కాంటాక్ట్స్గా, లేదంటే my contacts except అందరికీ కూడా చూడొచ్చా, ఓన్లీ సెలక్షన్ వరకే చూడొచ్చా, only I share with contacts అంటే ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే పలానా పర్టికులర్ పర్సన్స్కి మనం పెట్టిన స్టేటస్ అనేది వెళ్తుంది అనమాట. ఓకే, అండ్ నేను ఇక్కడ వచ్చేసరికి my contacts share with all your contacts అని చెప్పేసి ఆప్షన్ పెట్టుకున్నాను అనమాట. సో ఇదండి పర్టికులర్గా ప్రైవసీ గురించి. అండ్ తర్వాత వచ్చేసి అప్పుడప్పుడు మీరు ఎవరైనా వాట్సాప్ ప్రొఫైల్స్ కనుక లాక్ చేసి ఉంటే, సారీ బ్లాక్ చేసి ఉంటే కనుక ఆ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మనకి ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ చూడండి బ్లాక్ లిస్ట్ కనుక కొడితే నేను ఆల్రెడీ టూ మెంబర్స్ని బ్లాక్ చేశాను, ఆ టూ మెంబర్స్ యొక్క లిస్ట్ ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ తర్వాత ఇంకొక దాని గురించి చూద్దామండి. చార్ట్ ఉంది కదండి, చార్ట్లో వచ్చేసరికి మనం వాల్పేపర్ని కావాలంటే వాల్పేపర్ని ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అండి. వాల్పేపర్ లైబ్రరీ ద్వారా కానీ, లేదంటే ఆటోమేటిక్గా మనకు ఏదైనా చార్ట్ స్క్రీన్ ఉంటుంది కదండి, చార్ట్ స్క్రీన్లో మనకి ఇట్లా వాల్పేపర్ అనేది మనకు ప్రివ్యూ చూపిస్తూ ఉంటుంది అనమాట. ఓకే, లేదు నాకు అవి వద్దు, లేదు కలర్స్ కానీ అట్లాంటివి ఏమైనా సెట్ చేసుకోవాలనుకుంటే ఇట్లా మీరు కలర్స్ సెట్ చేసుకోవచ్చు అనమాట. కలర్స్ ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకుంటే చూసారా ఇట్లా బ్యాక్గ్రౌండ్ లాగా వచ్చేస్తుంది అనమాట. ఓకే, లేదు మీకు నార్మల్ లేదు ఫొటోస్ అయినా ఈవెన్ ఫొటోస్ కానీ ఎవరైనా ఉంటే కనుక ఆ ఫొటోస్ కనుక మనం కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, లేదు అవసరం లేదు అనుకుంటే రీసెట్ వాల్పేపర్ కొట్టేస్తే నార్మల్గా ఉండిపోతుంది అనమాట. అండ్ తర్వాత వచ్చేసరికి చాట్ బ్యాకప్ అండి. ఈ చాట్ బ్యాకప్ అంటే కనుక అసలు ఏంటి అంటే కనుక ఇప్పుడు సపోజ్ మనం ఐఫోన్లో వాట్సాప్లో ఏం చేస్తుంటామంటే అప్పుడప్పుడు మనకు ఫొటోస్ కానీ తర్వాత వీడియోస్ కానీ లేదంటే ఆడియో ఫైల్స్ కానీ ఇట్లా వస్తూ ఉంటాయి కదండి. వీటన్నిటిని బ్యాకప్ చేసుకోవాలి. బ్యాకప్ చేసుకోకపోతే ఏమవుతుందంటే సపోజ్ ఏదైనా మన ఫోన్ పోయినా కానివ్వండి, లేదంటే ఇంకొక దాని ప్రాబ్లం వల్ల ఇది బై మిస్టేక్గా ఎవరైనా థెఫ్ట్ చేసినా కానివ్వండి, అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మనం వాట్సాప్ డేటాని వచ్చేసి మరి మనం రికవరీ చేసుకోవడం కష్టమవుతుంది అనమాట. ఏదంటే మనం బ్యాకప్ కనుక చేసుకోకపోతే. అండ్ ఒక్కొక్కసారి ఏంటంటే ఈ బ్యాకప్ వచ్చేసి మనకు ఒక్కోసారి ఇంపార్టెంట్ కావచ్చు, ఎందుకంటే మెసేజెస్ కానీ లేదంటే ఇప్పుడు సపోజ్ మనం పొరపాటుగా మన ఐడికి మనం కొన్ని ఏవైనా షేర్ చేసుకోవటం అండి. అంటే ఎట్లా అంటే ఆ బ్యాంక్ డీటెయిల్స్ కానివ్వండి, లేదంటే పాస్వర్డ్స్ అన్నీ కానివ్వండి, లేదంటే కొన్ని కొన్ని ఐటమ్స్ వచ్చేసి మనం దీంట్లో షేర్ చేసుకుంటే కనుక ఏమవుతుందంటే అలాంటి ఐటమ్స్ మళ్ళీ మనం రిట్రీవ్ చేసుకోవాలి అంటే కనుక ఇక్కడ ఇప్పుడు వీక్లీ బ్యాకప్ కానివ్వండి లేదా డైలీ బ్యాకప్ కానీ పెట్టుకోండి. కానీ మంచి పద్ధతి అయితే కనుక వీక్లీ బ్యాకప్ పెట్టేసుకొని జస్ట్ ఇక్కడికి వచ్చేసి బ్యాక్ బ్యాకప్ now అని కనుక చెప్తే బ్యాకప్ now కనుక కొట్టేస్తే ఆటోమేటిక్గా అయిపోతుందండి. ఓకే, అయితే ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మనకు అప్పుడప్పుడు వీడియోస్ వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఆ వీడియోస్ని కూడా మనం ఇక్కడ బ్యాకప్ చేసుకోవచ్చు. అయితే బేస్డ్ ఆన్ కొందరు పర్సన్స్ ఇంట్రెస్ట్ అనమాట. సో బే అదేమవుతుందంటే వీడియోస్ వల్ల ఏమవుతుందంటే సైజ్ అనేది పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో దాన్ని అవాయిడ్ కనుక చేసుకుంటే మనకి ఏమవుతుందంటే ఐక్లౌడ్ అనేది తక్కువగా స్టోర్ అవుతుందన్నమాట. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ టిప్ అండి, దీంట్లో వాట్సాప్ డేటాని మనం స్టోర్ చేస్తాం కదండి, ఈ డేటాని పొరపాటుగా కూడా మనం ఆండ్రాయిడ్లోకి రిట్రీవ్ చేసుకోవడానికి మనకు పాసిబిలిటీ ఉండదండి. మళ్ళీ మీరు సపోజ్ ఈ నెంబర్ని ఆండ్రాయిడ్లో యూజ్ చేసి ఈ డేటాని రిట్రీవ్ చేసుకోవాలనుకుంటే కనుక మీకు అది ఛాన్స్ ఉండదండి. ఎందుకంటే ఆండ్రాయిడ్లో వచ్చేసరికి మనకు అది గూగుల్ డ్రైవ్కి లింక్ అయి ఉంటుందన్నమాట. కానీ ఐఫోన్లో ఏమవుతుందంటే ఓన్లీ ఐక్లౌడ్కి మాత్రమే లింక్ అయి ఉంటుంది. సో ఈ చాట్ డేటా కానీ ఏమీ వద్దు అనుకుంటే కనుక ఇక్కడ క్లియర్ ఆల్ చాట్స్ కనుక కొట్టేస్తే ఏమవుతుందంటే మొత్తం ఆ చాట్ యొక్క డేటా మొత్తం టైపింగ్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా మనకు డిలీట్ అయిపోతుందండి. ఓకే, అండ్ తర్వాత వచ్చేసి నోటిఫికేషన్స్. నోటిఫికేషన్స్ వచ్చేసరికి చూడండి, మెసేజ్ నోటిఫికేషన్ వచ్చేసరికి ఇట్లా నాకు బెల్ అనే సౌండ్ ఉంది. అండ్ తర్వాత వచ్చేసి గ్రూప్ వచ్చేదానికి కూడా నోట్ అనేది ఉందన్నమాట. అండ్ తర్వాత వచ్చేసరికి ఇన్ యాప్ నోటిఫికేషన్స్ వచ్చేసరికి చూడండి, నాకు ఇక్కడ ఏదైనా నోటిఫికేషన్ కనుక వస్తే వైబ్రేషన్ అండ్ సౌండ్ అనేది రావాలి. ఎప్పుడంటే ఇది ఐఫోన్ వచ్చేసి నేను లాక్ స్క్రీన్లో ఉన్నప్పుడు అనమాట. దాన్ని కూడా మనం డిఫైన్ చేసుకోవచ్చు అనమాట. నాకు అసలు స్క్రీన్స్ అవి వద్దు, లేదంటే అలర్ట్స్ లాగా కావాలి అనుకుంటే కనుక మనం జస్ట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. పేమెంట్స్ అండి, ఈ మధ్య వాట్సాప్లో మనకు కొత్త ఫీచర్ని ఇది యాడ్ చేయడం జరిగిందండి. కాకపోతే ఇది ఇంకా స్టిల్ ఇంప్లిమెంట్ దశలోనే ఉంది. ఎట్లా అంటే మనం సపోజ్ మీ వాట్సాప్ నెంబర్ని కనుక మొబైల్ బ్యాంక్ యాప్కి లింక్ కనుక చేస్తే మనం డైరెక్ట్గా వాట్సాప్ పేమెంట్స్ పంపించేయచ్చండి. ఇది ఇంకా స్టిల్ ప్రోగ్రెస్లో ఉంది. కాకపోతే ఈ ఇయర్ ఎండ్కి దీన్ని లాంచ్ చేయడానికి వాట్సాప్ ప్రయత్నిస్తుందండి. డేటా అండ్ స్టోరేజ్ అండి. డేటా అండ్ స్టోరేజ్ కనుక మీరు కనుక చూసుకుంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం వాట్సాప్ ఓపెన్ చేయగానే ఆటోమేటిక్గా మనకు ఫొటోస్ కానివ్వండి, ఆడియో కానీ ఆటోమేటిక్గా డౌన్లోడ్ అయిపోతుంటాయి కదా. దానివల్ల ఏమవుతుందంటే మనకు డేటా కానివ్వండి, తర్వాత వచ్చేసి ఫొటోస్ మన ఫోటో గ్యాలరీలో కానివ్వండి, ఇవన్నీ ఎక్కువ అయిపోతూ ఉంటాయి అన్నమాట. వీటన్నిటిని కంట్రోల్ చేసుకోవాలనుకుంటే కనుక ఇవి కనుక మీరు ఆఫ్ కనుక పెట్టుకుంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మనకు కావాల్సిన ఫొటోస్ వరకే వాటిని మాత్రమే మనం డౌన్లోడ్ చేసుకుంటాం అనమాట. ఓకే, ఇక్కడ స్టోరేజ్ యూసేజ్ కనుక చూస్తే చూడండి, ఆటోమేటిక్గా మీకు ఇక్కడ చూపించేస్తుంది అనమాట ఏ ఏ వాట్సాప్ చాట్ వచ్చేసి మనకి ఎక్కువగా ఉంది అనేసి. ఇప్పుడు చాట్లోకి వచ్చాను నేను. ఇక్కడ చాట్లోకి వచ్చేసి నేను ఇక్కడ ఏం చేస్తున్నా అంటే సపోజ్ ఈ పర్సన్ ఉన్నాడు, ఈ పర్సన్కి నేను యాక్చువల్గా కస్టమ్ నోటిఫికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పర్సన్ నుంచి వచ్చే మెసేజ్ నాకు కొంచెం డిఫరెంట్గా ఉండాలనుకుంటే కనుక ఇక్కడ మనం దీంట్లోకి వెళ్తే కనుక ఇక్కడ కాంటాక్ట్ ఉంది కదండి, ఇక్కడ కాంటాక్ట్ని కనుక క్లిక్ చేస్తే ఇక్కడ చూసారా ఆటోమేటిక్గా మీకు ఈ పర్సన్ యొక్క ఇన్ఫర్మేషన్ మొత్తం మనకు చూపిస్తుంది అనమాట. సో చూడండి ఇక్కడ మీడియా డాక్యుమెంట్స్ లేదంటే స్టార్డ్ మెసేజ్, చాట్ సెర్చ్ కూడా చేసుకోవచ్చు అనమాట. అంటే ఇతను ఒకేసారి మనం లాంగ్ చాట్లో ఉంటే కనుక ఏంటంటే జస్ట్ ఇక్కడ ఆటోమేటిక్గా మొత్తం చాట్ ఏదైనా ఉంటే కనుక మనం ఇక్కడ సెర్చ్ చేసుకోవచ్చు అనమాట. ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ ఏదైనా మాట్లాడుంటే, లేదంటే ఏదైనా మనం షేర్ చేసుకుని ఉంటే కనుక కస్టమ్ టోన్ ఇతనికి నేను ఇది కాదు నాకు వేరే ఇన్ఫర్మేషన్ రావాలి, ఇతని నుంచి మెసేజ్ రాగానే నాకు వెంటనే ఈజీగా మనం ఐడెంటిఫై చేసుకోవాలనుకుంటే కనుక ఇట్లా వేరేది ఏదైనా మనం పెట్టుకోవచ్చండి. ఓకే, సో నేను బ్యాంబో అని చెప్పి పెట్టుకున్నాను. అండ్ తర్వాత వచ్చేసరికి సపోజ్ ఇతని నుంచి వచ్చే మెసేజెస్ నాకు బాగా కంటిన్యూగా ఇబ్బంది పెడుతున్నాయి అనుకోండి, ఇక్కడ కనుక మ్యూట్ ఉంది కదండి, ఈ మ్యూట్ అనే ఆప్షన్ కనుక మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూపిస్తుంది అనమాట ఎంతవరకు ఇతన్ని మ్యూట్ చేయొచ్చు అని, ఎయిట్ అవర్సా లేదంటే వన్ ఇయరా లేదంటే వన్ వీకా అని చెప్పేసి. సో దాన్ని బట్టి మనం అతన్ని మ్యూట్, అతని నుంచి వచ్చే మెసేజెస్ కానివ్వండి, కాల్స్ కానివ్వండి, ఏదైనా దాన్ని మనం మ్యూట్లో పెట్టేసుకోవచ్చు అనమాట కంప్లీట్గా. ఓకే, అండ్ దీంట్లో ఏంటంటే మనం కస్టమ్ టోన్ని సెట్ చేసుకోవచ్చు అండి. అండ్ తర్వాత వచ్చేసి మ్యూట్ని కూడా మనం సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి చూడండి, ఇప్పుడు సపోజ్ నేను ఒక గ్రూప్లోకి వెళ్తున్నాను, ఇది ఒక నాది ఒక గ్రూప్ అనమాట. దీంట్లోకి వచ్చేసరికి నేను ఇక్కడికి వచ్చాను, గ్రూప్లోకి వచ్చానండి. ఇక్కడ చూడండి, ఇతని పర్సన్ని నేను చూస్తున్నాను. సో ఇక్కడ చూస్తే కనుక గ్రూప్ ఇన్ కామన్ అనే ఆప్షన్ ఉంది కదండి. చూడండి, ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఈ గ్రూప్లో నేను ఉన్నాను, అతను కూడా ఉన్నాడు అనమాట. సో ఈ ఆప్షన్ వల్ల ఏంటంటే జస్ట్ మనకు అతను ఏ గ్రూప్లో ఉన్నాడు. ఇప్పుడు సపోజ్ మనమే ఒక ఐదు గ్రూప్స్లో ఉన్నాం, మన ఫ్రెండ్ కూడా ఒక ఐదు గ్రూప్స్లో ఉన్నాడు. సో అతని దాంట్లోకి వెళ్తే కనుక అతను ఏ ఏ గ్రూప్లో ఉన్నాడనే ఇన్ఫర్మేషన్ కూడా మనం దీంట్లో చూడొచ్చండి. ఓకే, ఒక ఫ్యూచర్ అండి. సపోజ్ మనం ఇట్లాగే దీన్ని కనుక ఇట్లాగే ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా చూడండి మార్క్ యాజ్ అన్రీడ్ కానీ, అతని మెసేజెస్ మనం చదవలేదు అన్నట్టుగా అన్రీడ్ కానీ, లేదంటే ఆ మెసేజ్ మొత్తాన్ని ఆర్కైవ్ చేసే చేసేసుకోవడం కానివ్వండి, లేదంటే కంప్లీట్గా డిలీట్ చార్జ్ చేసుకోవడం కానివ్వండి, లేదంటే కంప్లీట్గా మ్యూట్ కావాలంటే మ్యూట్ పెట్టుకోవాలంటే మ్యూట్ కూడా పెట్టుకోవచ్చండి. ఆండ్రాయిడ్లో అయితే కనుక మనకు డైరెక్ట్గా ఇక్కడ మనకు డైరెక్ట్ ఆప్షన్ చూపించేస్తుందండి. కాకపోతే ఆండ్రాయిడ్లో మనకి ఇట్లా చూపించ అదే ఐఫోన్లో మాత్రం మనకి ఇట్లా చూపించదు. డైరెక్ట్గా మ్యూట్ పెట్టుకోవాలనుకుంటే కనుక మనం ఇక్కడ క్లిక్ చేసి ఎన్ని అవర్స్ అని చెప్పేసి మనం ఇక్కడ డిఫైన్ చేసుకుంటాం అనమాట. ఓకే, అండ్ ఐఫోన్లో వాట్సాప్లో వచ్చేసరికి ఇంకొక ఫ్యూచర్ని రీసెంట్గా లాంచ్ చేయడం జరిగిందండి. అది వచ్చేసి ఏంటంటే voice call and video call up to eight members వరకు మనం పర్సన్స్ని యాడ్ చేసుకోవచ్చు అండి. జస్ట్ ఏం లేదండి, దానికోసం మీరు మామూలుగా వాట్సాప్ కాల్ చేస్తుంటారు కదండి. వాట్సాప్ కాల్ చేయగానే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మెంబర్స్ వరకు యాడ్ చేసుకోవడానికి మనకు వెసులుబాటు ఇచ్చాడండి. దీంట్లో మన సిస్టంలో డేటా ఉందండి. సపోజ్ ఫైల్స్ కానివ్వండి, లేదంటే వీడియోస్ కానివ్వండి, అండ్ ఫొటోస్ కానివ్వండి, అంటే మనం ఫోటోషాప్లో కానివ్వండి వాటన్నిటిని డిజైన్ చేసి వాట్సాప్లోకి షేర్ చేసుకోవాలి అంటే కనుక మనకి ఇక్కడ వాట్సాప్ వెబ్ అనే ఆప్షన్ ఉంది కదండి. ఈ వాట్సాప్ వెబ్ అనే ఆప్షన్ కనుక మనం సెలెక్ట్ చేసుకుంటే గూగుల్లోకి వెళ్ళిపోయి మనం వాట్సాప్ వెబ్ అని చెప్పేసి కనుక క్లిక్ చేస్తే కనుక మనకు వాట్సాప్ వెబ్ అనేది ఒకటి వస్తుందండి. అండ్ క్యూఆర్ కోడ్ స్కానర్ లాగా వస్తుంది. అండ్ దాంట్లోకి వెళ్ళిపోయి ఈ క్యూఆర్ ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంటుందండి. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ని మనం స్కాన్ చేసేసుకుంటే కనుక మనం దాంట్లోకి మన సిస్టంలోకి లాగిన్ అయిపోతామండి. అండ్ దాంట్లో ఏంటంటే మీరు ఫైల్స్ కానివ్వండి, లేదంటే వీడియోస్ కానివ్వండి, ఏదైనా మనం అప్లోడ్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చాడండి. ఓకే, ఇవండి వాట్సాప్ యొక్క ఫ్యూచర్స్. అండ్ ఈ వీడియోలో మీకు ఏ టాపిక్ బాగా నచ్చిందో కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. Thanks for watching this video. Thank you.